నాయుడుపేట MB News. బిరదవాడ శ్రీనివాసపురం పాఠశాల నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా న్యాయవాది పనబాక గంగారాజు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే విజయశ్రీ గారి సూచనల మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్ 5వ డివిజన్ బిరదవాడ శ్రీనివాసపురం పాఠశాలలో ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా 5వ division TDP incharge, TDP legal cell న్యాయవాది పనబాక గంగరాజు గారు మరియు శ్రీనివాసపురం హెడ్ మాస్టర్ మస్తానయ్య గారు, బిరదవాడ హెడ్ మాస్టర్ సరస్వతి మేడం గారు మరియు ఉపాధ్యాయులు పిల్లలతో కలిసి జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. అలాగే వెలగపూడి కిషోర్ గారు పనబాక భూలక్ష్మి సేవా సమితి ద్వారా పిల్లలకు నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లను విద్యార్థులకు పనబాక గంగరాజుతో కలిసి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకటమ్మ గారు, శ్రీనివాసపురం స్కూల్ చైర్మన్ నిరూప, బిరదవాడ స్కూల్ చైర్మన్ రేణుకా గారు, అంగన్వాడీ టీచర్ సునీత గారు పాల్గొనడం జరిగింది.
క్లాస్ కొడుతూనే ఉండాలా? Very good. Next Priya.
ఎన్ని ఫోటోలు తీయాలా? వీడియో తీస్తున్నానా అన్నా? ఎన్ని వీడియో తీస్తున్నా? వీడియో తీస్తున్నా ఇదంతా.
నెక్స్ట్ ప్రభాస్. ఆయన వచ్చాడు బాహుబలి. తర్వాత వెన్నెల వెంకటేష్.
బాగా చదువుకోవాలి, ఓకేనా?
రేణుక.
బాగా చదువుకోవాలి, ఓకేనా? ఏంటండి పేరు?
సువర్ణ.